హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyotish kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు ఉన్న వారికి జుట్టు నల్లబడటం కోసం ఒక హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా మీరు తయారు చేసుకోవచ్చు. జుట్టు కూడా చాలా బాగా నల్లబడుతుంది, అలాగే హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అనేది నేను వీడియోలో అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే బాగా అర్థమవుతుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ఐరన్ కడాయిని పెట్టుకోండి. ఐరన్ కడాయి యూస్ చేయడానికే ట్రై చేయండి ఎక్కువ శాతం. ఇందులో ఒక చిన్న గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ని అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఇందులో వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మందార ఆకులను కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నానండి. చక్కగా చిన్న ఆకులు ఉంటాయి కదా, చిగుళ్ళు మందార ఆకులు చివరిలో ఉంటాయి, ఆ ఆకులు తీసుకోవడానికి ట్రై చేయండి. పెద్ద ఆకుల కన్నా చిన్న ఆకుల్లో జిగురు ఎక్కువ ఉంటుంది బాగాని. ఇవి బాగా నల్లగా అయ్యేంత వరకు అట్లాగే మనం one and half glass water వేసాం కదా, ఒక గ్లాసు ఒక హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోండి. కలర్ కూడా బాగా మారుతుందనమాట. అంతవరకు మరిగించుకోండి. దీనిలోని షీకాయ పొడి కానీ లేదంటే కుంకుడుకాయ కానీ యాడ్ చేసుకుని మీరు హెడ్ బాత్ చేయాల్సి వస్తుంది అనమాట. ఈ విధంగా తయారు చేసుకుని మీరు హెడ్ బాత్ చేసినట్లయితే జుట్టు అనేది ఊడదండి, జుట్టు నల్లబడుతుంది, షైనింగ్గా ఉంటుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. హెల్దీ హెయిర్ని అయితే మీరు చూస్తారనమాట. ఈ విధంగా మీరు షాంపూని అయితే తయారు చేసేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ కడాయి పెట్టుకోండి. ఒక గుప్పెడు వరకు మందారాకుల్ని యాడ్ చేసేసుకోండి. మందారాకులు వేసుకుని ఇందులో ఒక గ్లాస్ వరకు, గ్లాసున్నర గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని ఇవి బాగా నల్లగా వచ్చేంత వరకు వాటర్ని మరిగించుకోవాల్సి వస్తుంది. వేసిన వాటర్ కూడా బాగా మరగాలన్నమాట. తక్కువ క్వాంటిటీ వచ్చేంత వరకు బాగా మరిగించేసేసుకుని ఇది పక్కన పెట్టేసేసుకోండి. మనకి మందారాకుల వల్ల జుట్టు బాగా నల్లబడుతుందండి. మందారాకులు మనకి ఎక్కడైనా సరే దొరుకుతూనే ఉంటాయి. ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే చెట్టు ఉంటానే ఉంటుంది కాబట్టి మీరు మందారాకులనే వేసుకోవడానికి ట్రై చేయండి. ఐరన్ కడాయి తీసుకుని ఇక్కడ నేను గుంటకలగరాకును అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనకి జుట్టు ఎంత ఉంటుందో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్ వరకు గుంటకలగరాకుని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా జుట్టుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూను ఉసిరికాయ పొడి వేసాను. రెండు టేబుల్ స్పూన్లు గుంటకలగరాకు పౌడర్ని యాడ్ చేసుకున్నానండి. ఇది బాగా మిక్స్ చేసుకోండి. హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు మాకు ఖచ్చితంగా నలుపు రావాలి అన్న వాళ్ళకి ఈ ప్యాక్ హండ్రెడ్ పర్సెంట్ బాగా వర్క్ అవుతుందండి. ఇది అంతా ఈవెన్గా ఒకసారి ఇలా కలిపేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న మందార ఆకుల లిక్విడ్ ఉంది కదా, అది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాల్సి వస్తుంది. ఏదైనా నేను గోరువెచ్చగానే యాడ్ చేసుకోమని చెప్తున్నాను ఏ ప్యాక్స్కైనా, ఎందుకంటే మనం నైట్ నానబెట్టుకోవట్లేదు, ఇది అప్పటికప్పుడు నానబెట్టుకుని వేసుకునేది కాబట్టి కొంచెం మనం ఇలా వేడి నీళ్ళలో వేసుకున్నట్లయితే మనం పెట్టుకునేసరికి అది లైట్గా నానుతుందండి. ఆ ఐదు నిమిషాల్లో మనకి సరిపోతుందనమాట. ఈ విధంగా కలిపేసుకుని మీరు తలకి అప్లై చేసేసుకోవచ్చు. ఇక్కడ మందారాకుల వాటరే కాకుండా మీరు కరివేపాకుతోటి వాటర్ని తయారు చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి పెద్ద ఉసిరికాయల జ్యూస్ ఉంటే పెద్ద ఉసిరికాయల జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది చాలా బాగా వర్క్ అవుతుంది. పెద్ద ఉసిరికాయల జ్యూస్ వల్ల ఇమీడియట్ బ్లాక్ అనేది వస్తుందన్నమాట. మీకు ఈ మూడిట్లో ఏది వీలుగా ఉండి ఆ టైంకు ఉన్నట్లయితే అవి వేసుకుని చక్కగా అవి కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకుని కలిపేసుకోండి. జుట్టుకి చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. గుంటగలగరాకు జుట్టు నల్లబడుతుంది, అట్లాగే ఉసిరికాయ పొడి కూడా జుట్టు అనేది నల్లబడుతుందండి. ఇక్కడ మనం హెన్నా కానీ ఇండిగో కానీ ఏమీ వాడట్లేదు. ఈ రెండు ప్యాక్సే మనం కలుపుకున్నాం అనమాట. సారీ, ఈ రెండు పౌడర్లే మనం కలుపుకుని చక్కగా మిక్స్ చేసేసుకుని వెంటనే అయితే వేసేసుకోవాలండి. ఇది నానబెట్టుకునే పని ఏమీ లేదు. కాకపోతే ఐరన్ కడాయిలో కలుపుకోవడానికి ట్రై చేయండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. హెయిర్ అనేది చక్కగా ముందు రోజు మనం ఇలా తలస్నానం చేసేసుకుంటే అప్పటికప్పుడు పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. జుట్టు కూడా చాలా బాగుంటుంది, జుట్టు అస్సలు ఊడదు, మీకు హెయిర్ ఫాల్ అనేది ఉండదన్నమాట అండి. చక్కగా ఈ విధంగా మీరు కంప్లీట్గా పాయ పాయకి తీసుకుని కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసేసుకుని ఒక టూ అవర్స్ వరకు ఉంచుకోవాల్సి వస్తుంది. అప్పుడనే మనకి మంచి రిజల్ట్ తెలుస్తుందండి. ఎప్పుడైనా హోమ్ రెమెడీస్కి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేస్తేనే రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా సరే హెన్నా పెట్టుకుంటే ఇరవై నిమిషాలు ఒక పావు గంటలో వాష్ చేసేసుకోవచ్చు. హెన్నా ఎట్లా పెట్టుకుంటాం, బీట్రూట్ జ్యూస్ కానీ అట్లా ఏదైనా లిక్విడ్లో కలిపేసి నైట్ నానబెట్టుకుని టీ డికాక్షన్లో కానీ నైట్ నానబెట్టుకుని మార్నింగ్ పెట్టేసుకుంటాము. అది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వాష్ చేసేసుకోవచ్చండి. అది నార్మల్ హెయిర్ కాబట్టి. ఇక్కడ మనకి తెల్ల జుట్టు నల్లబడాలి కాబట్టి టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. వేసే ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ నలుపు వచ్చేవే నేను వాడి మీకు చూపిస్తున్నాను అనమాట. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా తలకంతా అప్లై చేసేసుకుని మీకు ఇంట్రెస్ట్ ఉంటే పైన ప్యాక్ వేసుకోండి, లేదంటే ప్యాక్ అవసరం లేదు, కుదుళ్ళకి అప్లై చేసేసుకోండి. కంప్లీట్గా రెండు గంటలు ఉంచుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్లతో ఆ రోజు మామూలుగా నార్మల్గా అయితే కడిగేసుకోండి. నెక్స్ట్ డే మీకు నేను ముందు లిక్విడ్ చూపించాను చూడండి, ఆ లిక్విడ్లో మీరు షాంపూ వేసుకోకుండా కుంకుడుకాయలు లేదంటే షీకాయ వేసుకుని తల స్నానం చేయండి. జుట్టు చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. హెయిర్ ఫాల్ జుట్టు ఊడదు, నల్లబడుతుంది. ఈ విధంగా అయితే నేను ఇక్కడ ప్యాక్ అయితే వేసేసానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేను తలస్నానం తర్వాత మీకు నేను వీడియో అయితే తీస్తున్నాను. మీరు కంప్లీట్గా ఇది త్రీ టైమ్స్ వేసుకున్న తర్వాత నాలుగోసారికి మంచి కలర్ వస్తుంది. లేదు మాకు వెంటనే కలర్ రావాలి అనుకుంటే మీరు నెక్స్ట్ డే ఇండిగోని అప్లై చేసుకోండి. గోరువెచ్చని నీళ్ళల్లో కలిపేసుకుని వెంటనే మీకు నెక్స్ట్ డేనే నలుపు అనేది వచ్చేస్తుంది. లేదు క్రమక్రమంగా వచ్చినా పర్వాలేదు అనుకుంటే ఇది మూడు సార్లు పెట్టుకున్న నాలుగో నాలుగోసారికి మీకు రిజల్ట్ మంచిదనేది కనిపిస్తుందండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.